అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టనున్న మొదటి భారతీయుడిగా ఎవరు రికార్డు సాధించబోతున్నారు? ఆన్సర్ శుభాంశు శుక్లా. శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టనున్న మొదటి భారతీయుడిగా రికార్డు సాధించబోతున్నారు. స్పేస్ ఎక్స్ సంస్థ అభివృద్ధి చేసిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్కు శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరించనున్నాడు. ఇందుకు సంబంధించిన అనుమతులను ఇటీవల నాసా ఆమోదం కూడా తెలిపింది. ఈ ప్రయోగంలో భారతీయ అంతరిక్ష సంస్థ అయిన ఇస్రో కూడా భాగం కానుంది. నోబెల్ శాంతి బహుమతి 2025కి ఇటీవల అమెరికా దేశం నుంచి ఎవరు నామినేట్ అయ్యారు? Answer Elon Musk. Nobel శాంతి బహుమతి 2025 సంవత్సరానికి ఇటీవల అమెరికా దేశం నుంచి టెస్లా మరియు స్పేస్ ఎక్స్ అధినేత అయిన ఎలాన్ మస్క్ నామినేట్ అయ్యారు. మానవ హక్కులను మరియు భావప్రకటన స్వేచ్ఛను కాపాడటానికి ఆయన చేసిన కృషికి ఇది ఒక గుర్తింపు అని యూరోపియన్ పార్లమెంట్ సభ్యుడు బ్రాంకో గీమ్స్ తెలిపారు. మహిళల అండర్-19 టీ20 ప్రపంచ కప్లో ఏ దేశ జట్టును ఓడించి ఇండియా టీం ఫైనల్కి చేరుకుంది? ఆన్సర్ ఇంగ్లాండ్. మహిళల అండర్-19 టీ20 ప్రపంచ కప్లో ఇంగ్లాండ్ జట్టును ఓడించి ఇండియా టీం ఫైనల్కి చేరుకుంది. ఈ శుక్రవారం జరిగిన సెమీఫైనల్ పోటీలో ఇంగ్లాండ్ జట్టును 9 వికెట్ల తేడాతో ఓడించి ఇండియా జట్టు విజయం సొంతం చేసుకుంది. ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా పరూనికా సిసోడియా నిలిచింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి ఎంత శాతం వృద్ధి రేటు సాధిస్తుందని కేంద్ర ఆర్థిక సర్వే తెలిపింది? ఆన్సర్ 6.3% నుంచి 6.8%. 2025-26 ఆర్థిక సంవత్సరంలో దేశ జీడిపి 6.3 నుంచి 6.8% వరకు వృద్ధి రేటు సాధిస్తుందని కేంద్ర ఆర్థిక సర్వే తెలిపింది. 2020-21 ఆర్థిక సంవత్సరం తర్వాత ఇదే అతి తక్కువ వృద్ధి రేటు కావచ్చని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ సంవత్సరంలో 5.8% వృద్ధి నమోదైందని తెలిపారు. ఇంకా నిరుద్యోగిత రేటు 3.2% తగ్గిందని ఈ సర్వేలో తెలిపారు.
గోదావరి బోర్డు చైర్మన్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer AK Pradhan. Godavari board చైర్మన్గా ఇటీవల ఏకే ప్రధాన్ని నియమిస్తూ కేంద్ర జలశక్తి శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుతం ఈ పదవిలో ఉన్న ముఖేష్ కుమార్ సిన్హాకు పదోన్నతి కల్పించడంతో ఈ స్థానంలో ఏకే ప్రధాని నియామకం చేశారు. సామాజిక ఆర్థిక సర్వే 2024-25లో ఈ క్రింది రాష్ట్రంలో అమలవుతున్న కౌలుదారుల సంక్షేమ విధానాలను అభినందించింది. ఆన్సర్ కేరళ. సామాజిక ఆర్థిక సర్వే 2024-25లో కేరళ రాష్ట్రంలో అమలవుతున్న కౌలుదారుల సంక్షేమ విధానాలను అభినందించింది. ఈ విధానం పేద రైతులకు మరియు ముఖ్యంగా ఉద్యాన పంటల సాగుకు ఎంతో ఉపయోగపడుతుందని ఈ సర్వేలో తెలిపారు. ఈ తరహా విధానాలు ఆంధ్రప్రదేశ్, ఒడిశా రాష్ట్రాల్లో అమలవుతున్నా కూడా కేరళ రాష్ట్రంలో అమలయ్యే విధానాలు ఎంతో ప్రయోజనకరంగా ఉందని తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.